Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి వ్రాయబోయే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి విద్యా దృక్పథాలు అనే అంశంలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే చూస్తున్నాం. ఈ వీడియోలో ఐదవ చాప్టర్లో సమ్మిళిత విద్య అనే పాఠ్యాంశంలో కొన్ని బిట్స్ చూద్దాం. మొదటిసారి మీరు కనుక ఈ వీడియోని చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, ఆర్సిఐ అనే సంస్థ ఏర్పాటు అయిన సంవత్సరం. మొదటి ప్రశ్న, ఆర్సిఐ అనే సంస్థ ఏర్పాటు అయిన సంవత్సరం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంటే మనకు గుర్తుండాలండి, జాతీయ విద్యా విధానం కూడా ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఏర్పాటు కావడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ప్రత్యేక అవసరం కల సంస్థ, ప్రత్యేక అవసరం గల సంస్థ. ఆన్సర్ వచ్చేసి డి అండి, రెండు డి, ఆర్సిఐ. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి Deen Dayal Upadhyaya Institute for the Physically Handicapped సంస్థ ఇచ్చట కలదు. Deen Dayal Upadhyaya Institute for the Physically Handicapped సంస్థ ఇచ్చట కలదు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి అండి. సరైన answer B, New Delhi. B New Delhi. ఇక నెక్స్ట్ ప్రశ్న, అల్బినిజం అంటే, అల్బినిజం అంటే ఇదే ప్రశ్న మనకి సైకాలజీలో కూడా రావడం అయితే జరుగుతుంది. ప్రత్యేక అవసరాలు గల విద్యలో మనకి ఈ యొక్క బిట్ అయితే సైకాలజీ మనకి ఉండడం జరుగుతుంది కనుక చూద్దాం. అల్బినిజం అంటే ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, ఒక రకమైన రంగు లోపం అండి.
ఆన్సర్ చేసి డి అండి, ఒక రకమైన రంగు లోపం. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. దూరదృష్టిని కొలుచుటకు వైద్యులు ఉపయోగించేది. దూరదృష్టిని కొలుచుటకు వైద్యులు ఉపయోగించేది అంటే మన కంటి మన కన్ను దూరపు వస్తువులను చూడనప్పుడు వైద్యులు ఆ యొక్క పరికరాన్ని ఉపయోగించి మన కంటిని పరీక్ష చేయడం జరుగుతుందండి. ఈ యొక్క దూరదృష్టిని కొలుచుటకు వైద్యులు ఉపయోగించేది. ఇందులో సరైన ఆన్సర్ చేసి ఏ అండి, స్నెలెన్స్ అనేటువంటి పరికరాన్ని ఉపయోగిస్తారు. ఐదవది సరైన ఆన్సర్ ఏ అండి, స్నెలెన్స్. ఇక నెక్స్ట్ ఆరో ప్రశ్న చూద్దామండి. ఆరో ప్రశ్న, దృష్టి లోపాన్ని కార్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? దృష్టి లోపాన్ని కార్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఇందులో సరైన ఆన్సర్ చేసి బి అండి, నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, దృష్టి క్షేత్రం పరిధి ఇరవై డిగ్రీలు మాత్రమే ఉంటే, దృష్టి క్షేత్రం పరిధి ఇరవై డిగ్రీలు మాత్రమే ఉంటే దాన్ని ఏమంటారండి? ఆన్సర్ చేసి సరైన ఆన్సర్ చేసి సి అండి, అంధత్వం అంటారు. ఆన్సర్ చేసి సి అంధత్వం అంటారు. నెక్స్ట్ ప్రశ్న అండి, సామాన్య వినికిడి సామర్థ్యం. సామాన్య వినికిడి సామర్థ్యం ఇందులో సరైన ఆన్సర్ చేసి డి అండి. సరైన ఆన్సర్ చేసి డి. ఇక నెక్స్ట్ ప్రశ్న, P W D P W D act nineteen ninety five వీరికి సంబంధించినది. P W D act nineteen ninety five వీరికి సంబంధించినది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, ఫినైల్ క్విటోనూరియా.
సారీ అండి, ఇక్కడ ఆప్షన్స్ లేవు. పైన పీడబ్ల్యూడి యాక్ట్ అనేది ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, వికలాంగులకు. ఈ యొక్క P W D act nineteen ninety five అనేది వికలాంగులకు సంబంధించినది. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, అసమాన ఎండోక్రైన్ అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి. అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, ఫినైల్ క్విటోనూరియా అనేటువంటి వ్యాధి అండి. ఫినైల్ క్విటోనూరియా అనేటువంటి వ్యాధి, ఇది ఆన్సర్ సి అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. పదకొండవ ప్రశ్న, క్రింది వానిలో సమ్మిళిత విద్య అనగా? క్రింది వానిలో సమ్మిళిత విద్య అనగా? ఆన్సర్ వచ్చేసి డి అండి. ఆన్సర్ వచ్చేసి డి, పైవన్నీ. ఇక నెక్స్ట్ ప్రశ్న, డౌన్ సిండ్రోమ్ దీనివల్ల సంభవిస్తుంది. ఇది కూడా మనకి కంటెంట్లో, బయాలజీ కంటెంట్లో ఉంటుందండి. డౌన్ సిండ్రోమ్ దీనివల్ల సంభవిస్తుంది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ అండి, క్రోమోజోములలో సవ్యంగా లేకపోవడం. క్రోమోజోములలో సవ్యంగా లేకపోవడం, ఇది సరైనటువంటి ఆన్సర్ ఏ అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఇది కూడా మన సైకాలజీలో ఉందని పెట్టండి. బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి, ఇది ఇంపార్టెంట్ బిట్టుగా చెప్పొచ్చు అండి. బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి ఆన్సర్ వచ్చేసి ఏ అండి, యాభై నుండి డెబ్బై. రైట్. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. థైరాక్సిన్ లోపం వల్ల కలిగే మానసి థైరాక్సిన్ లోపం వల్ల కలిగే మానసిక వ్యాధి. థైరాక్సిన్ లోపం వల్ల కలిగే మానసిక లోపం వల్ల కలిగిన కలిగే వ్యాధి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, సరైన ఆన్సర్ వచ్చేసి సి, క్రెటినిజం లేదా క్రెటినిజం. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఆటిజం అనేది ఒక, ఇది కూడా సైకాలజీ బిట్టండి. ఆటిజం అనేది ఒక, ఆన్సర్ ఏ అండి. ఆన్సర్ ఏ శారీరక వైకల్యం. ఆన్సర్ ఏ శారీరక వైకల్యం. నెక్స్ట్ ప్రశ్న, కేజీబీవి యొక్క లక్ష్యం. ఈ మధ్యకాలం మనం కేజీబీవి నోటిఫికేషన్ పడుతుందండి, కాబట్టి తెలుసుకుందాం. కేజీబీవి యొక్క లక్ష్యం అంటే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం అండి. ఈ యొక్క కేజీబీవి యొక్క లక్ష్యం వచ్చేసి ఆన్సర్ వచ్చేసి డి అండి. ఆన్సర్ వచ్చేసి డి అంటే పైవన్నీ, నమోదు నిలకడ, అదేవిధంగా ఉన్నత పాఠశాల స్థాయిలో బాలికల డ్రాప్అవుట్ అరికట్టడం, బాలికలు పూర్తిగా పూర్తి కాలం చదువు కొనసాగేటట్లు చూడడం అనేది ఇది యొక్క ఈ యొక్క కేజీబీవి యొక్క లక్ష్యం అండి. కాబట్టి ఇందులో ఆన్సరు డి పైవన్నీ. నెక్స్ట్ ప్రశ్న అండి, ఆర్ఎంఎస్ఏ ఏ ఏ తరగతుల అభ్యున్నతికి కృషి చేస్తుంది? ఆర్ఎంఎస్ఏ ఏ ఏ తరగతుల అభ్యున్నతికి కృషి చేస్తుంది? ఇందులో సరి అయిన ఆన్సర్ వచ్చేసి సి అండి. సరైన ఆన్సర్ సి, తొమ్మిది నుండి పది తరగతులు, తొమ్మిది పది తరగతులు, తొమ్మిది పది తరగతులు. ఇక నెక్స్ట్ ప్రశ్న, క్రింది వానిలో ఆర్ఎంఎస్ఏ క్రింది వానిలో ఆర్ఎంఎస్ఏ లక్ష్యాలు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి. సరైన ఆన్సర్ వచ్చేసి డి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి.
ఎస్ఎస్ఏ అంటే సర్వశిక్ష అభియాన్. ఎస్ఎస్ఏ ఇంటర్వెన్షన్లో లేనిది. సర్వశిక్ష అభియాన్ ఇంటర్వెన్షన్లో లేనిది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, మండల అక్షరాస్యత. సరైన ఆన్సరు సి, మండల అక్షరాస్యత. ఇక చివరి ప్రశ్న, కృత్యాధార శిశు కేంద్రిత బోధనాభ్యాసన ప్రక్రియలో బోధించే విద్యా కేంద్రాలు. కృత్యాధార శిశు కేంద్రిత బోధనాభ్యాసన ప్రక్రియలో బోధించే విద్యా కేంద్రాలు అంటే కృత్యం అంటే పని చేస్తూ పనిచేస్తూ ఆ యొక్క విద్యార్థి కేంద్రీకృతంగా బోధించినటువంటి విద్యా కేంద్రాలు చూద్దామండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి. సరైన ఆన్సర్ వచ్చి సి, ఎన్ఆర్బిసిస్. సరైన ఆన్సర్ సి. ఇవి ఈ యొక్క పాఠ్యాంశం పాఠ్యాంశం బిట్లండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.